వెన్నెల వైష్ణవి వాళ్ళిద్దరూ కూడా బెడ్ని అలా సరి చేస్తూ ఉంటారు. వాళ్ళు అలా బెడ్ని సరి చేస్తూ వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో డోర్ని ఎవరో కొడుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే ఏంటి మళ్ళీ ఈ టైంలో ఎవరు వచ్చారు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. దాంతో వైష్ణవి అయితే ఈసారికి నువ్వు తప్పుకో, నేను వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తానని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అయితే అలా అనేసరికి వెన్నెల మంచం కింద దాక్కుని ఉంటుంది. ఇంతలో డోర్ దగ్గరికి వెళ్ళి ఎవరా అని చెప్పి ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేయగానే అక్కడ ఉన్న కృష్ణని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కృష్ణ అయితే నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి వైష్ణవి, పద లోపలికి వెళ్ళి మాట్లాడదామని చెప్పి లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా అలా బెడ్ మీద కూర్చొని ఉంటారు. ఇక కిందన వెన్నెల అయితే అలా చూస్తూ వింటూ ఉంటుంది. అలా కృష్ణ అయితే వైష్ణవితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి వైష్ణవి ఇది, నువ్వు నా ప్రేమను నువ్వు హ్యాట్సప్ చేసావో లేదో నాకు ఎలా తెలుస్తుంది? నేను నీకు ప్రపోజ్ చేశాను, ఒకసారా రెండు సార్లా, చాలాసార్లు ప్రపోజ్ చేశాను, ఇప్పటికొచ్చి నువ్వు ఏ మాట చెప్పలేదు. చెప్పు వైష్ణవి, నువ్వు నా లవ్ని హ్యాట్సప్ చేస్తావు కదూ, నా ప్రేమను అంగీకరిస్తావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వైష్ణవి అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక కృష్ణ అయితే ఏంటి వైష్ణవి ఇది, నువ్వు అలా మౌనంగా ఉంటే నాకు ఎలా తెలుస్తుంది చెప్పు, నువ్వు నా ప్రేమని హ్యాట్సప్ చేస్తావు కదా అని చెప్పి అంటాడు. దాంతో వెన్నెల అయితే కింద నుండి అలా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు వైష్ణవి ఏం చెప్తుందో ఏంటో అని చెప్పి వెన్నెల అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వైష్ణవి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండి తనైతే ఒక చిన్న చిరునవ్వు నవ్వుతుంది. దాంతో కృష్ణ అయితే నాకు తెలుసు వైష్ణవి, నేను కూడా నీకంటే ఇష్టమని, నువ్వు నేను పెళ్లి చేసుకుందాం, అత్తయ్య వాళ్ళకి చెప్పేసి పెళ్లి చేసుకుందాం వైష్ణవి అని చెప్పి అంటాడు. దాంతో వైష్ణవి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక వెన్నెల కింద ఉండటంతో వైష్ణవి ఇంకా కంగారు పడుతుంది. If you like this video please subscribe.